గంజాయిని తరలిస్తున్న ఏడుగురు వ్యక్తులతో పాటు ఒక ఆటో, నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్న గంగవరం పోలీసులు. బెరడపల్లి మండలం కైగల్ గ్రామం వద్ద ఆటోలో తరలిస్తున్న పది కేజీల గంజాయిని ఆటోతో పాటు ఏడు మంది అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి నాలుగు ద్విచక్ర వాహ పలమనేరు నుండి అక్రమ రవాణా చేస్తూ బెరడపల్లి, వీకోట గ్రామాల్లో విక్రయిస్తున్న ముఠా విశాఖపట్నం తుని నుండి తక్కువ ధరకు తీసుకుని వచ్చి పలమనేరు చుట్టుపక్కల గ్రామాల్లో, కర్ణాటక రాష్ట్రంలో అధిక ధరకు విక్రయించి లక్షల్లో లాభాలు పొందుతున్నారని, వీరిపై ప్రత్యేక నిఘా ఉంచి ఈరోజు తెల్లవారుజామున కైగల్ గ్రామం వద్ద ఉన్నారనే సమాచారం రావడంతో గంగవరం సిఐ కృష్ణమోహన్ తన సిబ్బందితో కలిసి బెరడపల్లి పోలీసుల సహకారంతో కైగల్ గ్రామానికి వెళ్లి వారిని అదుపులోకి తీసుకుని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని తెలిపారు.
ఎండిపోయిన మిరపకాయలు ఇవి.
ఉండు ఉండు బా, ఒక్క నిమిషం.
గత కొంతకాలంగా ఈ బైరెడ్డిపల్లి, పలమనేరు, వీకోట ఈ పరిసర ప్రాంతాల్లో ఈ గంజాయి స్మగ్లింగ్ ఎక్కువగా జరుగుతుందని సమాచారం ఉంది. దానిపైన మేము నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఎస్ఐ బైరెడ్డిపల్లి, నేను మరియు స్టాఫ్ అంతా కూడా ఈరోజు తెల్లవారుజామున ఐదున్నర గంటల ప్రాంతంలో ఈ కైగల్ బ్రిడ్జ్ దగ్గర కొంతమంది వ్యక్తులు ఈ గంజాయి సప్లై చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం రాబడింది. మేము అక్కడికి వెళ్ళి చేరుకొని చూస్తే అక్కడ మొత్తం టోటల్గా ఏడు మంది వ్యక్తులు ఏడు మంది వ్యక్తులు ఒక నాలుగు మోటార్ సైకిళ్ళు, ఒక ఆటోలో వచ్చి అక్కడ అంతా సమావేశమయ్యి అక్కడ గంజాయి కూడా అతను తెచ్చిన గంజాయిని అమ్ముకోవడం, తర్వాత సప్లై చేసుకోవడం, అది డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఉన్నారు. మేము వాళ్ళని పట్టుకొని మా అదుపులోకి తీసుకొని మనం విచారిస్తే మొదటగా ఈ సలీం అనే అతను మన పలమనేరు ప్రాంతానికి చెందిన సలీము ప్లస్ వెంకటేష్ వీళ్ళిద్దరూ కూడా చింతపల్లి పరిసర ప్రాంతాల్లో, చింతపల్లి, విశాఖపట్నం అటుపక్క పరిసర ప్రాంతాల్లో అక్కడి నుంచి ఒక కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెచ్చుకోవడం జరుగుతుంది. అక్కడ గంజాయి తెచ్చుకొని అక్కడ ఒక కేజీ ఒక ఐదు వేల రూపాయలకి తెచ్చుకుంటారు. ఐదు వేల రూపాయలు తెచ్చుకొని ఇక్కడికి వచ్చేసి ఆ యొక్క ఒక కేజీ ప్యాకెట్ సుమారుగా ఒక ఇరవై నుంచి ముప్పై వేలు ముప్పై వేలు ఇంకా అధికంగా ఇంకా కొంచెం క్వాలిటీ ఉంటే కూడా నలభై వేలు కూడా అమ్ముకునే అవకాశం ఉంది. ఈ యొక్క ఈ తెచ్చిన సప్లై తెచ్చిన ఈ గంజాయి అంతా కూడా వీళ్ళు ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి కూడా సప్లై చేస్తూ ఉంటారు. దాంట్లో ఇతని పైన ఈ సలీం వాళ్ళిద్దరు వచ్చేసి అక్కడ అక్కడ నుంచి తెచ్చుకున్న వాళ్ళు, చింతపల్లి ఏరియా నుంచి తెచ్చుకున్న వాళ్ళు సలీం అతను, వెంకటేష్ అన్న వాళ్ళ పైన కూడా ప్రీవియస్లీ కూడా గంజాయి కేసులు ఉన్నాయి. ఈ సలీం పైన పలమనేరులో మూడు కేసులు, గంగవరంలో ఒక కేసు, నెల్లూరులో ఒక కేసు, మరియు బెంగళూరులో కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో ఒక కేసు, మొత్తము ఆరు కేసులు ఉన్నాయి ఇతని పైన. మెయిన్ ఇతను వచ్చేసి సలీం పలమనేరు మండలానికి చెందిన అతను. మరియు వెంకటేష్ ఇతను ఆటో డ్రైవర్ గా ఉంటాడు పలమనేరులో, ఇతని పైన కూడా ఒక కేసు గంజాయి కేసు ప్రీవియస్లీ కూడా ఉంది. వీళ్ళిద్దరు కూడా సప్లై చేస్తూ ఉంటారు. వీళ్ళు మనకు బైరెడ్డిపల్లి బైరెడ్డిపల్లి మండలంలో ఈ నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఈ నలుగురు వచ్చేసి చిరంజీవి, సుబ్రహ్మణ్యం, రెడ్డయ్య, రెడ్డప్ప ప్లస్ పుష్పరాజ్ అలియాస్ అప్పయ్య అనే వాళ్ళు వీళ్ళ వీళ్ళంతా కూడా వీళ్ళకి సప్లై చేస్తూ ఉంటారు. వీళ్ళు తెచ్చిన సరుకుని వీళ్ళంతా కూడా లోకల్గా ఉండే చిన్న చిన్న వాళ్ళకి ప్రజలకి ఒక టెన్ గ్రామ్స్ అంటే ఒక మూడు వందల నుంచి ఏడు వందల రూపాయల వరకు వీళ్ళు సేల్ చేసి లాభపడుతూ ఉంటారు. వీళ్ళు ఒక ఒక కేజీ ప్యాకెట్కి వీళ్ళు కొనేది వాళ్ళ దగ్గర నుంచి, సలీం దగ్గర నుంచి ఒక ముప్పై వేలు అయితే వీళ్ళు అమ్మేది ఒక డెబ్బై వేలు ఉంటుంది. అంటే వీళ్ళు ఒక ఒక నలభై వేలు ఒక కేజీకి వీళ్ళు ప్రాఫిట్ వస్తుంది. వీళ్ళందరినీ కూడా ఈరోజు ఇంకొక అతను వచ్చేసి వీకోట, మొత్తం వీకోట ప్రాంతానికి చెందిన ఆచార్య అతను, మొత్తం ఏడు మందిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక అదుపులో తీసుకున్నాము. మరియు ప్రజెంట్ ఒక ఫోర్ టూ వీలర్స్, ఒక ఆటో కూడా దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయి వాల్యూ వచ్చేసి మొత్తము మనకు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఇక్కడికి వచ్చేసి అమ్మడం అయితే ఒక టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. కానీ పబ్లిక్ మార్కెట్లో అయితే దాని విలువ ఒక టెన్ కేజెస్ వాల్యూ వచ్చేసి సుమారు ఏడు లక్షల వరకు ఉండొచ్చు. వీళ్ళు ఏడు లక్షల రూపాయలు ఆ, అంత వ్యాపారం బిజినెస్ అయితే జరుగుతుంది ఒక టెన్ కేజెస్ గంజాయి. దానిపైన వీరందరినీ కూడా అదుపులోకి తీసుకున్నాము. ఆ, వీరందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ- ఈ యొక్క టోటల్ వెహికల్స్ కూడా ఒక ఆటో, ఫోర్ టూ వీలర్స్, ఈ ఏడు మంది ముద్దాయిలను కూడా అదుపులో తీసుకుని వాళ్ళు రిమాండ్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. ఇంకా ఇంకా కొంతమంది వ్యక్తులు కూడా ఆ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఈ చుట్టుపక్కల మండలాల్లో చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం ఉంది. దానిపైన కూడా నిఘా పెట్టాము. ఆ, వాళ్ళు వారిని కూడా త్వర త్వరలో వారిపైన కూడా కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
వెహికల్ వాల్యూ ఎంత?
వెహికల్ వాల్యూ ఆటో వచ్చేసి సుమారుగా మూడు లక్షలు ఉంటుంది. ఈ టూ వీలర్స్ ఒక నాలుగు ఉన్నాయి.
సలీం అతని పైన.